బోనం అంటే భోజనం అనే అర్థం. భోజనం అనే పదానికి వికృతి రూపమే ఈ బోనం. ఈ పండుగ సందర్భంగా కొత్త మట్టి కుండల్లో మహిళలు బోనం వండుతారు. అంటే తల్లిదండ్రులు కూతురు ఇంటికి వచ్చినప్పుడు ప్రేమగా భోజనం పెట్టినట్లు ఆషాఢ మాసంలో పుట్టింటికి వచ్చే అమ్మవారికి భక్తులు ప్రేమతో సమర్పించే నైవేద్యం అని అర్థం. గ్రామదేవతలను పూజించే సాంప్రదాయం ఈ పండుగ సందర్భంగా కనిపిస్తుంది. సాధారణంగా మనం గమనిస్తే ప్రతి ఊరికి ఒక రక్షక దేవత ఉంటుంది. ఎల్లమ్మ, గంగమ్మ, పోలేరమ్మ, మైసమ్మ ఇలా ఆయా ప్రాంతాలను బట్టి వారి గ్రామ దేవతలను జాతరలు చేయడం మనం గమనిస్తూ ఉంటాం. తెలంగాణలో బోనాల పండుగ కేవలం ఆషాఢ మాసంకే పరిమితం కాలేదు. పలు సందర్భాల్లో వేర్వేరు రకాల బోనాల నిర్వహణ ఇక్కడ కనిపిస్తుంది. కుండలో బోనం ఉండి దేవతలకు నైవేద్యం పెట్టే సాంప్రదాయం ఉంది. పంటలు బాగా పండాలని, ఆరోగ్యాలు బాగుండాలని ప్రకృతికి తెలిపే ఒక రకమైన కృతజ్ఞతాభావం. ఈ బోనాల పండుగలలో మహిళలదే కీలక పాత్ర. మరికొన్ని ఆసక్తికర విషయాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీరు అప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.